నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 8వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఒక స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. మరి ఇంతకు ఆ స్త్రీ ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, మీ వద్దకు రావడానికి గల కారణం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా నవంబర్ 8వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టుకోలేరు. ఇక ముఖ్యంగా కొంతమంది చాలా కూడా కలిసి వచ్చిన కొంతమందికి వ్యక్తులతో మాత్రం కాస్త ఇబ్బందులు అనేవి ఇప్పటికీ కొనసాగుతూ ఉండవచ్చు. కానీ అటువంటి వారికి కూడా టైం అనేది బాగుంటుంది ఇక నుండి. కాబట్టి నమ్మకం అనేది ఉంచడం ఖచ్చితంగా మీ జీవితంలో పాజిటివ్గా ఉండి మార్పులు రాకపోతే అడ్డంగా ఉండండి. కాబట్టి ఇక కుంభరాశి మీ జీవితంలో సుఖాలు వచ్చినప్పుడు ఎలా యాక్సెప్ట్ చేస్తారో కష్టాలను కూడా అలా యాక్సెప్ట్ చెయ్యగలగ ధైర్యంగా ఎదుర్కోవాలి అని ప్రతి దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి. ఎలా అంటే వచ్చిన కష్టం మిమ్మల్ని చూసి భయపడి వెళ్ళిపోవాలి అన్నమాట. ఈ విధంగా మీరు చాలా స్ట్రాంగ్గా దృఢంగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. ఇక గ్రహాలు తోడుగా ఉంటే సరిపోదు, మనలో మనం చాలా చేంజ్గా చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా ఉండకూడదు. ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నమాట విన్నారు కదండి. అలా చెయ్యకూడదు. ఎక్కడ కూడా గ్రోత్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇక కుంభరాశి వారు దయచేసి మీలో ఎవరైనా సరే ఇప్పటికీ కామ్గా ఉంటూ ఏ పని చెయ్యకుండా లేజీగా బద్ధకంగా ఉంటూ పనులు అనేవి చేయకుండా ఉంటున్న అటువంటి వారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కష్టాన్ని నమ్ముకోండి. ఖచ్చితంగా మీ జీవితాన్ని మీరే బాగు చేసుకుంటారు. అలాంటి తెలివితేటలు మీకు వస్తాయి. మీ యొక్క కుంభరాశిలో జన్మించిన మామూలు జాతకం కాదండి. లైఫ్ టైం ఎప్పటికప్పుడు ఒక్కో పిక్స్ సాయి అనేది వస్తుంది. ఖచ్చితంగా మీకు గ్రహబలం తోడుగా ఉంటుంది. మాత్రమే కాదు, మీ యొక్క పని చేసుకున్న ప్రతి పని వెనకాల మీరు చేస్తున్న కష్టమే మిమ్మల్ని పైకి తీసుకుని వస్తుంది. ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు అనేది శని ముందుగా ఉండేటువంటి గ్రహం అనుకుంటే వాడు నిజం చెప్పాలంటే అది మీ యొక్క శని చాలా కుంభరాశి వారికి మంచి అవకాశాలని ఇస్తుంది. ఎందుకంటే చాలా విలాసవంతమైనటువంటి జీవితాన్ని, ఆనందాన్ని, శృంగార లాభాన్ని, సంపదకు, అష్ట ఐశ్వర్యాలకు ప్రత్యేకంగా చెబుతూ ఉంటారు. వీటన్నిటికీ కారకుడు ఆ శనిదేవుడు. ఏ ప్రయత్నం చేసినా కూడా శనిని మనసులో స్మరించుకొని చేసుకుంటే మరిన్ని ఫలితాలను మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.